అలాగే కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఫగ్గన్ సింగ్ గారు కూడా ఈ నామినేషన్ గా మనకి రావటం చాలా సంతోషంగా ఉంది.
పార్వతీపురం మన్యంలో ఉమ్మడి అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత నామినేషన్ దాఖలు చేశారు. కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి ఫగన్ సింగ్ ముఖ్య అతిథిగా నామినేషన్ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ సందర్భంగా పార్వతీపురం పాత బస్టాండ్ నుండి కలెక్టరేట్ వరకు రోడ్ షోగా వెళ్లిన కొత్తపల్లి గీతకు దారి పొడవునా ప్రజలు నీరాజనాలు పలికారు. కేంద్ర మంత్రి ఫగన్ సింగ్ మాట్లాడుతూ మూడోసారి కేంద్రంలో మోడీకి అఖండ విజయం ఇవ్వాలని, అరకు ఎంపీగా మీ గిరిజన బిడ్డ కొత్తపల్లి గీతను గెలిపించుకుంటే మీకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కార్ రావాలంటే కూటమి అభ్యర్థులనే గెలిపించాలని ప్రజలకు కొత్తపల్లి గీత పిలుపునిచ్చారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించడానికి కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరారు.